ముందు పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. పార్టీ అధ్యక్షుల ఆదేశ ప్రకారం ఈరోజు ఏడవ తేదీ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలతో, దాంతోపాటు ఎవరైతే ఎస్టీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులు ఉన్నారో ఆ నాయకులతో ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మీటింగ్ పంతొమ్మిదవ తేదీ డాక్టర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కోసం ఏ విధంగా మనం ప్లాన్ చేయాలి, ఇక్కడ నుంచి మంది ఏ విధంగా పోవాలనేది దాన్ని మాట్లాడడానికి కూడా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు ఎనిమిదో తేదీ నుంచి రేపు నుంచి తొమ్మిదో తేదీ వరకు కూడా ఈ గౌరవం మన అంటే ఎమ్మెల్యే స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో అసెంబ్లీ సంబంధించిన వరకు ఆ నాయకులు ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులు తాడ కూడా మీటింగ్ ఏర్పాటు చేసి మనం పంతొమ్మిదో తేదీ వాళ్ళని ఏ విధంగా మొబిలైజ్ చేయాలనేది ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో నియోజకవర్గం నియోజకవర్గ స్థాయిలో పార్టీ క్యాడర్తో పాటు వాళ్ళందరూ కూడా ముఖ్యమైన నాయకులతో అందరితో కూడా మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఎవరెవరైతే పార్టీ సంబంధించిన పదవులలో ఉన్నారో, ఎవరికైతే నామినేటెడ్ పోస్టులు ఇస్తున్నారో వాళ్ళందరూ కూడా ఎనిమిది నుంచి తొమ్మిదో తేదీ వరకు నియోజకవర్గ స్థాయిలో చేయడం జరుగుతుంది. తొమ్మిది నుంచి పన్నెండు వరకు గ్రామ సచివాలయం స్థాయిలో ఇంటరాక్షన్ ఎవరైతే మెయిన్ నాయకులు ఉన్నారో ఆ గ్రామానికి సంబంధించిన గ్రామ సచివాలయంలోని మెయిన్ నాయకులు, దాంతోపాటు ఎస్సీ ఎస్టీ బీసీ ఆ నాయకులతో అందరితో కూడా మాట్లాడి డాక్టర్ అంబేద్కర్ గారి ఫోటో ప్రతి ఒక్క గ్రామ సచివాలయంలో ఉండేటట్టు ఏర్పాటు చేయడం, దానికి ఇంకా వాళ్ళకందరికీ కూడా రేపు పంతొమ్మిదో తేదీ పోవడానికి, దాంతోపాటు ఇంకా ఈ ఈ తొమ్మిది నుంచి పన్నెండు వరకు అంబేద్కర్ విగ్రహాలు ఎక్కడ ఉన్నాయో అక్కడ మొత్తం అంతా కూడా కర్రలేసి నీట్గా నియోజకవర్గ స్థాయిలో గ్రామ స్థాయిలో ఉండే అన్నీ కూడా ఫోటోలకంతా కలర్లు వేసి మొత్తం వాళ్ళ పాలాభిషేకం చేయడం ఒకటి. దాంతో ముందు ఈ ఈ ఎస్టీ ఎస్సీ ఎవరెవరైతే ముఖ్యమైన నాయకులలో వాళ్ళందరినీ గుర్తించి జనవరి పంతొమ్మిదవ తేదీకి మాత్రం ఖచ్చితంగా ఆ రోజు అందరినీ కూడా మొబిలైజ్ చేయడానికి వీళ్ళందరినీ ఎట్లా సమాయత్తం చేయాలనేది నియోజకవర్గ జిల్లా స్థాయిలో ఈరోజు మాట్లాడడం జరిగింది. రేపు రేపు ఎల్లుండి నియోజకవర్గ స్థాయిలో మాట్లాడడం జరుగుతుంది. తర్వాత మా గ్రామ సచివాలయ స్థాయిలో, మండల స్థాయిలో మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ డాక్టర్ అంబేద్కర్ ఏ ఆశయాల కోసం పనిచేసినాడో అదే ఆశయాలతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పనిచేయడం జరుగుతుంది. సామాజిక సాధికార మనం బస్ యాత్రలు కూడా పెట్టడం జరిగింది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి సంబంధించిన వరకు. ఈ ప్రభుత్వం మనం ఈ కులాలకు సంబంధించిన వరకు ఏం చేసినామని చెప్పడానికి మొత్తం మనం ఒక్కసారి చూసుకుంటే ఈ రాష్ట్ర మంత్రివర్గంలో మనం ఎంత పర్సంటేజీ మనం ఈ కులాల వారికి ఇచ్చినామనేది ఒకటి.
మనం ఎమ్మెల్సీలు కూడా అన్ని కులాలకు ఎవరెవరికి ఏమి ఇచ్చినామనేది ఒకటి. లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా మనం రిజర్వేషన్ మించి కూడా మనం వీళ్ళకందరికీ కూడా పదవులు ఇవ్వడం అంటే ఏదైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నిర్ణయం తీసుకున్న సామాజిక సామాజిక సాధికార అనే ఉద్దేశంతోనే కులాలకు సంబంధించిన ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మనం స్వాతంత్రం వచ్చిన నుంచి చూస్తున్నాం. నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి కూడా ఎమ్మెల్యేగా ఉన్నాను. కానీ అందరూ అన్ని రాజకీయ పార్టీలు అన్నీ చూశాను. కేవలం మాటలకు పరిమితం కావడం తప్ప ప్రజలకు ఏం చేసింది ఏం లేదు. కానీ ఒక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే చెప్పిన మాట మీద నిలబడి మొత్తం ఏదైతే చెప్పినాడో వాళ్ళకు పదవులలో కానీ అన్ని విషయాల్లో కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్. అందుకే ప్రజలందరినీ కూడా కోరేది ఒకటే, ఈరోజు ప్రతి ఒక్క పేదవాడు కూడా బాగా ఉండాలనేదే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం. మనం చూసే గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. దాన్ని కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టకూడదని కోర్టులకు పోయినది తెలుగుదేశం నాయకులు. వాళ్ళు కూడా ఇప్పుడు మాట్లాడితే ఎట్లా ఒకసారి ఆలోచించండి. అంతా కూడా ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ ప్రజలు ఒక్కసారి ఆలోచించమని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎవరి పరిపాలన బాగా చేసినారు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈరోజు ఏం ఏం పరిపాలన జరుగుతుంది, ఎంతమంది ప్రజలు డైరెక్ట్గా రెండు దగ్గర దగ్గర రెండు లక్షల కోట్లు డైరెక్ట్గా ప్రజలకు డబ్బులు ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మధ్యన మీడియేటర్ లేకుండా డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. అటువంటిది మనం ఒక్కసారి ప్రజలను ఆలోచించము. జయప్రకాష్ నారాయణ గారు చెప్పడం జరుగుతుంది, ఆయన చెప్పనుంది పొరపాటున జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే మాత్రం సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయని చెప్పడం అంటే ఆయన ముందే చెప్పడం జరుగుతుంది. అంటే ఇవన్నీ చేయడానికి ధైర్యం ధైర్యం ఉన్న నాయకుడు కావాలి కానీ ఇట్లాంటి వాళ్ళు పనికిరారు. జగన్మోహన్ రెడ్డి ఒక ధైర్యంగా ప్రజల ముందర చెప్తే మాట కోసం పనిచేస్తాడనే ఉద్దేశంతోనే ఈరోజు అన్నీ చేయగలిగినాడు. కాబట్టి అటువంటి నాయకుడు మళ్ళీ ఉంటేనే ప్రజలకు సంక్షేమ పథకాలు వస్తాయి. లేకుండా ఏ పార్టీ వచ్చినా చంద్రబాబు నాయుడు వస్తే ఉరివే చేయలేడని ఆయన ఆయనే చెప్పడం జరిగింది. అంటే అందుకు ప్రజలు కూడా ఒక్కసారి ఆలోచించమని నేను విజ్ఞప్తి చేస్తూ, మొత్తం అందరూ కూడా తెలుగుదేశం నాయకులు ఇష్టం వచ్చినట్టు అంతకుముందు ఒక సంవత్సరం కిందట వాళ్ళే మాట్లాడినారు, ఈ రాష్ట్రం మరో శ్రీలంక కాబోతుంది, ప్రజలందరూ కూడా మీరు అన్నాని కోసం రోడ్ల మీదకి రావాలని మాట్లాడిన తెలుగుదేశం నాయకులు ఈరోజు వచ్చి చంద్రబాబు గ్యారంటీ, చంద్రబాబు షూరిటీ అనే దానిలో ఒక్కసారి ఇచ్చే డబ్బులు ఎంత అవుతుందో ఒక్కసారి వాళ్ళు లెక్కేసి చెప్పమని చెప్పండి. ఒక్క ఒక్క ఈ రాష్ట్రంలో అమ్మఒడి ఒక్కరికి ఇస్తేనే ఆరు వేల కోట్ల పైగా ఈరోజు మనం డబ్బులు ఇస్తున్నాం. అదే ఇంట్లో ఎంతమందికి ఇస్తే ఎన్ని వేల కోట్లు కావాలో ఒక్కసారి ఆలోచించండి. కేవలం పని అంటే ఏవైతే మనం వాగ్దానాలు చేసామో అవన్నీ కూడా ఎలక్షన్ల కోసం మాటలు చెప్పి ఎలక్షన్ల కోసం ఓట్లు వేయించుకున్న తర్వాత ఎగరగొట్టడం చంద్రబాబు నైజం. మనం ఒక్కసారి ఈ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఏమి చెప్తే ఏ దాని మీద మాట నిలవనాడో ఒక్కసారి తెలుగుదేశం నాయకులు కానీ ఒక్కసారి మాట్లాడమని చెప్పండి. వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్క దానికి కూడా మాట తప్పిన వాడు చంద్రబాబు నాయుడు. అందుకే ప్రజలందరూ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు పొరపాటున చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు చూసాం, పొదుపు లక్ష గ్రూపులకు మీ బా మీవన్నీ కూడా రుణాలు మాఫీ చేస్తానని చెప్పినాడు, రైతులకు రుణం మాఫీ అని చెప్పినాడు. కేవలం పేపర్ల వరకుమే పరిమితమైంది తప్ప ఏదో రెండు మూడు ఇన్స్టాల్ నుంచి మొత్తం టోటల్గా ఎత్తేసినాడు. ఇవన్నీ కూడా ఒక్కసారి ఎవరైతే అదే జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట మేరకు ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చే నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అందుకే ప్రజలను ఒక్కసారి ఎవరైతే
జిల్లా వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల పంతొమ్మిదవ తేదీన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ అనంతరం బహిరంగ సభ కూడా ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి మన జిల్లా స్థాయిలో వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ నెల ఏడవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు అన్ని నియోజకవర్గాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించి సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఈ యొక్క కార్యక్రమం గురించి ఒక రూపకల్పన చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు మొదలుపెట్టడం జరిగింది. అనంతరం ఈ యొక్క ఎనిమిది నుంచి పదో తేదీ లోపల ప్రతి సచివాలయ పరిధిలో కూడా ఆ యొక్క గ్రామాల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాలకు కూడా కొత్తగా రంగులు వేసి అక్కడ పాలాభిషేకం చేసి, ఒకవేళ విగ్రహాలు లేని చోట ఆయన యొక్క చిత్రపటానికి కూడా పూలమాలలు వేసి మనమందరం కూడా సంఘీభావం తెలిపి ఈ నెల పంతొమ్మిదవ తేదీన జరగబో విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ ఈరోజు ఒక కులము మతం అనేది కాకుండా ఈరోజు రాజ్యాంగం రచించిన మహోన్నతమైన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క ఆవిష్కరణ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని చెప్పి ఈ సమావేశం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడికి జిల్లా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి ఈ యొక్క అనుబంధ సంఘాలు ఏవైతే ఎస్సీసీఎల్ కానీ, బీసీసీఎల్ కానీ, ఎస్టీసీఎల్ కానీ, మైనార్టీ సెల్ కానీ ఎవరైతే అందరూ వచ్చినారో మరి వాళ్ళందరూ కూడా ఆ యొక్క కమిటీలకు సంబంధించి ఉపాధ్యక్షులు కానీ, కన్వీనర్లు కానీ, లేకుంటే కార్యదర్శులు, జనరల్ సెక్రటరీలు, మెంబర్లు అందరూ కూడా ఈ యొక్క విజయవాడకు తరలి రావాలని, ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పంతొమ్మిదవ తేదీన తప్పకుండా ఆ కార్యక్రమాన్ని హాజరై విజయవంతం చేయాలని చెప్పి కోరుతాం.